ఏమి చేయలేమమ్మా, మీకు అక్కడ అర్థం కావట్లా. ఈ ఈ రాజకీయ శుద్ధ రాజకీయాలు ఏం చేయలేము. మేము యాక్షన్ తీసుకోలేము, ఎందుకంటే మా వీళ్ళు మా మెంబర్స్ కాదు. వీళ్ళు ఎవరైనా మా మెంబర్స్ అయితే మేము బ్యాన్ చేస్తాం, తరిమేస్తాం. కానీ వీళ్ళు ఎవరు మాకు సంబంధం లేదు. మేము వీళ్ళ వీళ్ళ వీళ్ళు పిచ్చి వాగుడు మేము వీళ్ళ మీద కేసులు వేయటం మొదలెడితే రోజు వీళ్ళు వేయాల్సి వస్తుంది. రోజు పిచ్చి వాగుడు వీళ్ళు వాగుతూనే ఉంటారు. అంత ఆ తాపత్రయం వీళ్ళ వీళ్ళని పాపులర్ చేసుకోవడానికి, వీళ్ళని హైప్ చేసుకోవడానికి తప్పితే ఎందుకు పనికిరాదు. కనుక
అంటే ప్రభుత్వానికి ఏమైనా సిఫారసు చేయబోతున్నారు?
ఏమి చెయ్యం, ఏం చేస్తాం? సిఫారసు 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 ప్రభుత్వం, అందులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇది అసలు ఆడవాళ్ళని ఆట వస్తువుగా ఆడుకునే కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళ చరిత్ర అది. వీళ్ళ దగ్గర చెప్పేది ఉంది. ఇలా మాటలు అలాగే మాట్లాడతారండి. అదిగో మన జగ్గారెడ్డి సమర్థిస్తూ మాట్లాడాల, అంత మా అంత దారుణంగా అనమాట బాధపడి మాట్లాడిందట. అయ్యా జగ్గారెడ్డి గారు బాధపడి మాట్లాడిందంటే మరి మేము బాధపడ్డాం. కే కేసీఆర్ గారిని వాడు సన్నాసి అన్నందుకు బాధపడ్డాం. మరి మేము మాట్లాడమా? నోటికి వచ్చినట్టు మేము మాట్లాడమా? మాట్లాడిన తర్వాత చెప్తాం బాధపడి మాట్లాడామని. బాధపడితే సంస్కారం చచ్చిపోవడం కాదు, బాధపడి మాట్లాడితే సంస్కారహీనంగా మాట్లాడటం బాధపడి మాట్లాడినట్టు కాదు.